తర్వాత మాట్లాడతారు. పది రోజుల క్రితం మనం ఆ సమావేశం పెట్టుకున్నాం. ఆ రోజు ఇక్కడే ఈ స్థలంలోనే కూర్చొని ఇంత టికెట్ పెద్ద ఆయనకి ఇచ్చినారు. కాబట్టి మనం ఏం చేయాలా అనేది పార్టీని అడుగుదాము, మన అధినేత చంద్రబాబు నాయుడు గారిని అడుగుదామని మీకు అందరికీ చెప్పి ఒక ముఖ్యులు పార్టీలో ముఖ్యులు ఒక పది మంది పోయి విజయవాడ చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడడం జరిగింది. ఆయన మనకు అభయం ఇచ్చారు, మీరు పార్టీ కోసం కృషి చేయండి సూచించినాడు, సలహా ఇచ్చినాడు. ఆయన సలహాతో అందరూ కూడా రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేయాలా, కొత్తగా గెలిపించాలా, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జెండా తిరిగి చాలా కాలం తర్వాత ప్రభుత్వంలో ఎగరాలి. ఈ యాభై ఐదు రోజుల కాలాన్ని మీరు పూర్తిగా ఈ ఎన్నికల్లో విజయం సాధించడానికి వెచ్చించాలా. ప్రతి ఒక్కరూ తమ శక్తి కొద్ది ఓట్లేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ఇక్కడ గెలిపించడానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని మీకు మరొకసారి తెలియజేస్తూ ఇప్పటికే.
ఇక్కడ సమావేశమైన సోదరులు సోదరుల మీద కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మే పదమూడవ తేదీన ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో Telugu Desam party, Janasena, B J P party మిత్రపక్షంగా ఏర్పడి ఎన్నికల్లో పోటీ చేస్తున్నాయి. ఇంకా రాష్ట్ర ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పోటీ చేస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డిని రెండు వేల పంతొమ్మిదిలో మనము అందరూ ఎన్నుకునే సందర్భంగా రాష్ట్రంలో ఎటువంటి దుర్భర పరిస్థితులు ఉన్నాయి, రాష్ట్రంలో ఎంత అధ్వాన పరిస్థితులు ఉన్నాయనే సంగతి మీకు అందరికీ తెలుసు. ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడ రాష్ట్రంలో జరగడం లే, కొత్తగా రోడ్లు వేయడం లే, కొత్తగా ప్రాజెక్టులు నిర్మించడం లే, రైతులకు ఎలాంటి ట్రాక్టర్లు కానీ, గొర్రెలు కానీ, గుంటికలు కానీ, విత్తనం బోర్డులు కానీ, పురుగుల మందులు కానీ ఏవి ఇవ్వకుండా ఈ ప్రభుత్వం రాష్ట్రాన్ని దోచుకుంటున్నారు. దోచుకొని తిని వాళ్ళు ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు, వాళ్ళ గ్రామ స్థాయి కార్యకర్తల నుంచి అందరు కూడా ఏ అందరు కూడా దోచుకొని విపరీతమైన డబ్బులు సంపాదించుకుంటున్నారు. మరి ఇటువంటి దాని అభివృద్ధి లేని ఈ ముఖ్యమంత్రి మనం అవసరం మనకు అవసరం అనేది మనం ఆలోచించాలి.
ఆలోచించే దాంట్లో భాగంగా ఈరోజు మన proddatur ఎమ్మెల్యే గారి గురించి మనం మాట్లాడుకుంటే ఆయన ఎంతటి అవినీతిపరుడు, ఎంత లంచగొండి, ఎంత దుర్మార్గుడు అనేది మీకు అందరికీ తెలుసు. ఆయన ఇప్పటికీ వెయ్యి కోట్ల రూపాయలు దాటిపోయినాడు. మరి బీటెక్ రవి గారు మాట్లాడుకుని నూట యాభై కోట్లు ఇచ్చి నా ఆస్తి తీసుకోమని చెప్పినాడు. అది సింహాద్రిపురం మండలం పైడిపాలెం నుంచి ఆయన వచ్చినప్పుడు అతని ఆస్తి ఎంత? ఇప్పుడు నూట యాభై కోట్ల రూపాయలు దాదాపు proddatur లో ఎవరైనా ఉండబడిన వాళ్ళలో అత్యధిక సంపన్నుడు అతనేననేది కూడా మనం అందరము గుర్తించాం. ఇంత డబ్బు ఎట్టొచ్చింది? ప్రజల్లో కలిసి దోచుకున్నాడు. అవినీతి, విచ్చలవిడి, మట్కా, క్రికెట్ బెట్టింగ్, క్రికెట్ బెట్టింగ్, ఇస్పేటాకులు, గుట్కా, ప్రతి ఒక్క పంచాయతీలో డబ్బు. పోలీస్ అధికారులను ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ proddatur కి రావాలంటే ఇరవై లక్షలు ఇచ్చి రావాలి. ఆయన వచ్చి ఇరవై లక్షలు ఇచ్చి వచ్చిన ఆయన ఏం చేస్తాడు? ఆయన దోచుకుంటాడు, ఈయనకి ఇస్తాడు. ఈ మాదిరిగా విచ్చలవిడి అవినీతి, అవినీతి పరంగా ఎట్లా డబ్బులు సంపాదించుకోవచ్చు అనేది ఎవరైనా తెలుసుకోవాలంటే మన proddatur ఎమ్మెల్యేకి తెలిసినంత ఎవరికీ తెలియదు. అంతటి విచిత్రాతి విచిత్రమైన పద్ధతుల్లో డబ్బులు సంపాదిస్తుంటాడు. ఈరోజు లిక్కర్ షాపులు బ్రాందీలు ఉన్నాయి. బ్రాందీ షాపులు డైరెక్ట్గా గవర్నమెంట్ షాపులకు వచ్చి గవర్నమెంట్ షాపుల్లో నుంచి విక్రయిస్తుంటారు. ఈరోజు ఎన్నికల సందర్భంగా డైరెక్ట్ కంపెనీల దగ్గర నుంచి వాళ్ళ ఎమ్మెల్యేలకు వస్తాంటే గవర్నమెంట్ షాపులకు రావడం లే. తయారు చేసిన వాళ్ళ దగ్గర నుంచి గవర్నమెంట్ షాప్ నుంచి షాపుల దగ్గర నుంచి ప్రజలకు విక్రయిస్తుంటారు. అటువంటి పరిస్థితి ఇప్పుడు లేకుండా డైరెక్ట్గా లారీలలో వాళ్ళు తెచ్చుకొని వాళ్ళ కార్యకర్తలకు మందు ఇస్తున్నారు. ఒక్కొక్కరికి దాదాపు రోజుకు ఒక ఒక గుంపు లీడర్కు యాభై బాటిల్ ఇస్తున్నారని కూడా నాకు తెలిసింది నిన్న సమాచారం. ఇంతటి అవినీతి అక్రమంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన జైల్లో పదహారు నెలలు ఉన్నాడు. కేంద్ర ప్రభుత్వం సిబిఐ ఎంక్వైరీ వేసిన తర్వాత ఆయన మీద సిబిఐ ఎంక్వైరీ బాగా పూర్తిగా చేసి నలభై మూడు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ డబ్బులు తినేసినారని ఆయన మీద కేసులు పెట్టడం జరిగింది. ఆ కేసుల్లో ఆయన పదహారు నెలలు జైల్లో ఉన్నాడు. అప్పటికి తెలంగాణలో మనం అప్పుడు కలిసి ఉన్నాం కాబట్టి తెలంగాణలో పదహారు నెలలు జైల్లో ఉన్నాడు. ఆయన జైల్లో ఉండబడినప్పుడు వాళ్ళ తల్లి, వాళ్ళ చెల్లెలు షర్మిలమ్మ వీళ్ళందరూ ఆయన కోసం పాదయాత్రలు చేసి దాదాపు మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు పాదయాత్రలు చేశారు ఒక సంవత్సర కాలంలో. మరి ఆయమ్మ తల్లికి నిత్యము కొడుకు మీద అత్యంత ప్రేమ. మరి షర్మిల అంత పాదయాత్ర చేసి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అధికారంలోకి వచ్చేదానికి ఆయమ్మ సహకారం కూడా సంపూర్ణంగా ఉన్నప్పటికీ కూడా ఎప్పుడైతే ఎన్నికలు అయిపోయి ముఖ్యమంత్రి అయిపోయినాడో చెల్లెళ్ళు దూరంగా పెట్టేసినాడు, అమ్మను దూరంగా పెట్టేసినాడు.
ఎందుకు పెట్టినాడు? ఎవరు ఎవరు ఆయన ఎవరు తల్లి లేదు, చెల్లి లేదు, ఎవరు లేరు, ఎవరు లేరు కూడా దూరం పెట్టినంత దుర్మార్గుడు ఆయన. మరి అదే మాదిరిగా వివేకానంద రెడ్డి గారి proddatur కి అంత బాగా పరిచితుడు. ఇక్కడ ఎంపీగా చాలాసార్లు నాలుగు సార్లు ఉన్నాడు, రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయినాడు. ఆయన పినతండ్రిని జగన్మోహన్ రెడ్డి సొంత నాయన తమ్ముడు, అటువంటి వివేకానంద రెడ్డి గారిని చంపించినాడు. ఇంతటి దుర్మార్గమైన ముఖ్యమంత్రి మనకు అవసరం అనేది మీరు అందరూ ఆలోచించాలా? మరొకసారి నేను ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క ఇంట్లో నా ఫోటో పెట్టుకోవాలనేది పెట్టుకోవాలని చెప్తాడు. మరి ఆయన చంపించినాడు కదా, ఎందుకు చంపించినాడు? ఆయన చంపాల్సిన అవసరమా? ఎంత గుణవంతుడు, ఎంత శీలవంతుడు అంటే అంత గొప్ప మంచి వ్యక్తి. మా మాకు ఆయనకు దాదాపు ముప్పై సంవత్సరాలు స్నేహం ఉంటే వివేకానంద రెడ్డి గారితో మేము మేము కనపడతాను ఇట్లా వంగి దండం పెట్టేవాడు. ఒక కానిస్టేబుల్ కూడా సార్ అంటాడు, ఒక ఎస్ఐ సార్ అంటాడు. అంతటి మంచి వ్యక్తిని ఎందుకు చంపించినాడు జగన్మోహన్ రెడ్డి గారు అనేది మీరు అందరూ ఆలోచించాలి. చంపించిన ఈరోజు ఎవరైతే ఎవరైతే చంపినారో వాళ్ళను కాపాడుతున్నాడు ఈరోజు. ఆయనకు ఈరోజు కాపాడుతున్నాడు. సొంతం చిన్నాయన చంపించింది కాకుండా మళ్ళీ దోషంలో కాపాడుతున్నాడు. సొంతం చిన్నాయన చనిపోయిన తర్వాత సాక్షి పత్రికలో వాళ్ళకి సంబంధించిన ప్రస్తుత ఎంపీ వీళ్ళందరూ కూడా గుండెపోటు వల్ల చనిపోయినాడని చెప్పినారు. వాళ్ళు రాత్రిపూట ఇప్పుడు సిబిఐ దర్యాప్తు ప్రకారం దాంట్లో ఏడు మంది ముద్దాయిలు చంపినట్లుగా ఇప్పుడు సిబిఐ ధృవీకరించి వీళ్ళందరి మీద కేసులు పెట్టేటువంటి దుర్మార్గమైన ముఖ్యమంత్రి గుండెపోటుతో చనిపోయినాడని వాళ్ళ చిన్నాయన్ను చంపించింది కాక మళ్ళీ ప్రజలకు తెలియకుండా ఏదో గుండెపోటుతో చనిపోయాడని అట్లే పూడిపించాలనే ప్రయత్నం జరిగింది. కాబట్టి ఇంత దుర్మార్గ ముఖ్యమంత్రి తల్లి లేదు, తండ్రి లేదు, చిన్నాయన లేదు, బంధువులు ఎవరు లేరు. పూర్తిగా ఇప్పుడు అంతా భార్యపక్షంలో బంధువులతోనే జరుగుతుంది. పులివెందుల్లో కేవలము ఒక సైడ్ మాత్రమే ఉంది. ఇప్పుడు మరి గతంలో బీటెక్ రవి గారు అక్కడ ఎమ్మెల్సీగా పోటీ చేసినారు. మరి ఆయన గెలిపించేది గెలిపించేది గెలిపి గెలిపించిన తర్వాత మరి ఆయన అక్కడ ఇప్పుడు మళ్ళా తెలుగుదేశం అభ్యర్థి, పులివెందుల అభ్యర్థిగా బీటెక్ రవి గారిని ఇప్పటికే మన చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. కాబట్టి ఇది దుర్మార్గమైన ముఖ్యమంత్రి మనకు అవసరం లేదు. మరి అదే పద్నాలుగు సంవత్సరాలు ఉన్న పద్నాలుగున్నర సంవత్సరము మరి ఆ సమైక్య ఆంధ్రప్రదేశ్లో పది సంవత్సరాలు, విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా నుండి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన మన చంద్రబాబు నాయుడు గారిని మనం ఎన్నుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పుడు ప్రభుత్వం గవర్నమెంట్ తాలూకా ఆఫీసులు, తాలూకా కచేరీలు, కలెక్టర్ ఆఫీసులు, కాలేజీలు ప్రతి ఒక్కటి కూడా బ్యాంకులకు తాకాలు తనఖా పెట్టి డబ్బు తీసుకుంటున్నారు. ఇది ఎప్పుడైనా చూసినారా మీరు?
ప్రభుత్వ ఆస్తులను తనఖా పెట్టి ఎక్కడైనా అప్పులు తీసుకొని ఈ మాదిరిగా దుబారా ఖర్చులు పెట్టి తినేయడం అనేది చూసినారు ఎప్పుడన్నా మనము? ఇంతటి దుర్మార్గం ఎక్కడ భారతదేశంలో ఎక్కడ కూడా లేదు. ఇటువంటి దుర్మార్గం ముఖ్యమంత్రిని మనం మరొకసారి ఏదైనా పొరపాటు పడి ఓటేసినామంటే ఈ రాష్ట్రం అధోగతి పాలైపోతుంది. మన proddatur పట్టణంలో మన భూమి మన పేరుతో ఉందా లేదా, మన ఇల్లు మన పేరుతో ఉందా లేదా అని ఆరు నెలలకు ఒకసారి ఈసీ పెట్టి మనం రిజిస్టర్ ఆఫీస్ పోయి చూసుకోవాల్సిన అవసరం ఉంటుందని మీకు అందరికీ మనం చేస్తున్నాం. proddatur లో డాక్టర్ స్వరూప్ రెడ్డి గారు ఉన్నారు. స్వరూప్ రెడ్డి అందరికీ తెలిసిన వ్యక్తి, ఆయన మంచి కంటి వైద్య నిపుణుడు. ఆయనకు స్వరూప్ రెడ్డి గారి ఆస్తి హౌసింగ్ బోర్డులో ఉంటే ఆయన తెలియకుండా ఆయన భూమి వేరే వాళ్ళకు రిజిస్టర్ అయిపోయింది. ఇంకొక ఆయన కూడా ఒక కాంట్రాక్టర్ ఉంటే ఆయన భూమి కూడా ఆయనకు తెలియకుండా రిజిస్టర్ అయిపోయింది. ఎమ్మెల్యే గారి ప్రమేయం లేదు ఇటు దొంగ రిజిస్టర్లు జరుగుతాయా? అధికారులు చేయగలుగుతారా? అధికారులు చేసే సాహసం వాళ్ళు చేస్తారా? ఇట్లాంటి దొంగగా రిజిస్టర్లు చేసే దానికి సంపూర్ణమైన అండదండలు మన ముఖ్యమంత్రి అందిస్తూ రిజిస్టర్ ఆఫీసు నుంచి ప్రతి నెల మామూలు రిజిస్టర్ ఇక్కడికి రావాలంటే నలభై యాభై లక్షల రూపాయలు ఇచ్చి రిజిస్ట్రార్ సబ్ రిజిస్ట్రార్ వస్తుంటాడు. ఇటువంటి ప్రతి దాంట్లో డబ్బు, తహసీల్దార్ డబ్బు, ఆర్అండ్బి డిపార్ట్మెంట్ డబ్బు, ఎంఆర్ఓ డబ్బు, ప్రతి ఒక్కరి దగ్గర డబ్బులు తీసుకొని మీరు మీరు దోచుకోండి, ఎంతైనా దోచుకోండి, నాకు దోచుకునే దాంట్లో వాటా ఏమైనా తీసుకొని నేను ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ దేశ చరిత్రలో ఎక్కడ కూడా లేడు. అటువంటి దుర్మార్గమైన మన ఎమ్మెల్యే గారు
శనగలు కూడా కూడా
ఎమ్మెల్యే గారు ఇప్పటికే మైలవరం కాలువ ఉంది. ఇట్లా పోతా అంటే మనం మైలవరం కాలువ భూమిని అంతా కూడా ఆక్రమించేసి ప్లాట్లు వేసి అమ్మేసినాడు. దాదాపు రెండు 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 ఎకరాల పది సెంట్ల భూమిని అమ్మేసినాడు. ప్లాట్ కాలువ లేదు ఇప్పుడు. అక్కడ పోయి చూస్తే ఆ భూమిలో నంబర్ రాళ్ళు కనపడుతున్నాడు, ఎంత ప్లాట్ వేసినా. గోపురం దగ్గర ఒక కాలువ భూమిని ఆక్రమించినాడు ఒక ముక్కాలు ఎకరా. మరి ఇంత ఇంత దుర్మార్గంగా వచ్చిన డబ్బులు విపరీతంగా సంపాదించి ఇప్పుడు ఎన్నికల్లో ఎంతైనా ఇచ్చి మరొకసారి గెలవాలనే ప్రయత్నం చేస్తున్నాడు. మరి ఇటువంటి ముఖ్యమంత్రి, ఇటువంటి ఎమ్మెల్యేకు, ఇటువంటి ముఖ్యమంత్రి గారికి మనం అవకాశం ఇస్తే ఎట్లా పరిస్థితి ఉంటుంది, భవిష్యత్తులో మన పిల్లలకైతే ఎట్లుంటుంది, మన పురోభివృద్ధి ఎట్లుంది అనేది మీరు అందరూ ఆలోచించాలి. మరి చిన్నశెట్టిపల్లి ఒక గోడౌన్లో శనిగలు పెడితే ఆ శనిగలు గోడౌన్ ఆసామి కొన్ని అతని దురలవాట్లకు గురైతే కొన్ని శనిగలు అమ్ముకున్నాడు. అమ్ముకున్న తర్వాత శనిగల వాళ్ళందరూ పోయి చూస్తే మా శనిగలు లేవే అని వాళ్ళందరూ పంచాయతీలు పెడితే అది అందరూ కలిసి పంచాయతీ చేస్తే ఆ పంచాయతీ నష్టపోయిన రైతులకి అందరికీ పదమూడు ఎకరాల భూమి ఆ గోడౌను అమ్ముకొని ఎవరికైనా ఈ అప్పులు కట్టమని చెప్పి ఒక పంచాయతీ జరిగింది. కానీ మన ఎమ్మెల్యే గారు మూడు ఎకరాల భూమి అమ్ముకున్నాడు, వాళ్ళు ఇచ్చిన భూమి గోడౌన్ అమ్ముకున్నాడు. దాదాపు మూడున్నర కోటి రూపాయలు ఇప్పుడు రైతులకు డబ్బులు ఇవ్వలే. ఇంత దుర్మార్గం పరిస్థితి ఎక్కడన్నా ఉందా? ఆస్తి అమ్ముకొని వాళ్ళ ఆస్తిని నువ్వు అమ్ముకున్నావు, వాళ్ళ గోడౌన్ నువ్వు అమ్ముకున్నావు, గోడౌన్ అమ్ముకొని కూడా వాళ్ళకు రైతులకు డబ్బులు ఇవ్వే. ఇంతటి దుర్మార్గమైన ముఖ్యమంత్రి ఎమ్మెల్యే గారు ఎవరైనా ఉన్నారా?
దయచేసి అన్నీ ఆలోచించండి. నాకు ఈరోజు తెలుగుదేశం నాకు ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిత్వాన్ని గౌరవ చంద్రబాబు నాయుడు గారు నాకు ఇచ్చినారంటే మీ అందరి యొక్క కోరిక మేరకు, మీ అందరి ఆదరాభిమానాలు చూపి నన్నే వరదరాజుల రెడ్డి కావాలి, పెద్ద ఆయన కావాలని మీరు అనుకుని అందరూ కోరుకుంటూ కోరుకున్న కోరిక మేరకు నాకు ఈరోజు టికెట్ ఇప్పించినారు తప్పక ఇది ప్రజలు ఇప్పించిన తెలుగుదేశం పార్టీ టికెట్ తప్పక దీంట్లో నా గొప్పతనం ఎక్కడా ఏర్పడలేదు. ఎందుకంటే నేను ఇరవై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా, పది సంవత్సరాలు ఇన్ఛార్జిగా ఉండి ముప్పై ఐదు సంవత్సరాలు మేము ముక్తారు, సుధాకర్ రెడ్డి వీళ్ళందరూ, పుల్లయ్య, ఆసంరావు, రామరెడ్డి వీళ్ళందరూ ఉండబడిన కాలంలో ఎక్కడ కూడా అవినీతికి చోటు లేదు, ఎక్కడ కూడా చేయి చంపే పరిస్థితి లేదు. ఎక్కడ కూడా మా డబ్బులు ఖర్చు పెట్టి హైదరాబాద్కి వస్తే మా డబ్బులు ఖర్చు పెట్టి మా భోజనం పెట్టి మా రూముల్లో పట్టబెట్టుకొని భోజనం వాళ్ళకి పనులు చేసి పంపించినాం కాబట్టి ఈరోజు వరదరాజుల రెడ్డి పెద్ద ఆయన కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. అంతకు తప్ప మా గొప్పతనం ఎక్కడ కూడా ఏం లేదు. దయచేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మళ్ళా ఒకసారి అధికారంలోకి వస్తే అంతా అంధకారం ఏర్పడిపోతుంది. రైతుల పరిస్థితి లేవు, రైతులకు కాలువలకు నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు, డ్యాములు కట్టే పరిస్థితి లేదు. వ్యవసాయాన్ని పూర్తిగా దాన్ని దుర్వినియోగం చేసి నిర్వీర్యం చేసేసినారు. కాబట్టి వ్యవసాయం ఉంటేనే పంటలు పండుతాయి, పంటలు పండుతూనే దేశం బాగుంటుంది. ఎప్పుడు పంటలు అయితే పండుతాయో అన్ని రకాల అభివృద్ధి, అన్ని రకాల మనం రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారిని ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం ఈ పుట్టుగతులు లేకుండా చేయాల్సిన పరిస్థితి ఉంది. అంతకంటే మన దుర్మార్గుడైన మన proddatur proddatur ఎమ్మెల్యే గారిని మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఎంత డబ్బులనైనా ఎన్ని ఎన్ని ప్రలోభాలు ప్రలోభాలు పెట్టినప్పటికీ కూడా మనం లొంగకుండా ఎక్కడ ప్రభుత్వ సొమ్ము ఉందో ఇప్పటికీ ఒక ఇరవై ఇరవై ఐదు చోట్ల ఆయన ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించినాడు. నేను ఇప్పుడే మన తిమ్మయ్య కళ్యాణ మండపానికి పోతాను. అక్కడ ఆయన మన ఈ ఉప్పువాగు వంక భూమిని సుమారు ఎకర భూమి ఆక్రమించినట్టు ఇప్పుడే నేను అక్కడి నుంచి చూసి వస్తాను. ఏంటి నీ యొక్క దౌర్జన్యం? ప్రజలు ఏదో జగన్మోహన్ రెడ్డి గారిని నిన్ను చూసి ఓట్లేసి నిన్ను ఎమ్మెల్యే చేస్తే మా ఆస్తులు దోచుకుంటావా? ఎంతమందినో ఇంటి స్థలం, ఈ స్థలం పక్కన స్థలం ఉంటే ఆ స్థలం మేము ఇచ్చిన రేటుకి అమ్ముకోమని చెప్తే వారందరూ ఎక్కడ ఆక్రమిస్తున్నారని అతను ఇచ్చిన డబ్బులకు స్థలాలు ఇచ్చేసి వచ్చినారు. ఈ మాదిరిగా విపరీతమైన దుర్మార్గ పరిస్థితుల్లో డబ్బులు దోచుకుంటుంటే ఎమ్మెల్యే మనకు ఇంకోసారి కావాలనేది మీరు ఆలోచించండి.
ఆయన చెప్తున్నాడు ఈరోజు ఆయన ప్రజాబలం ఏం లేదు, డబ్బు బలం ఉంది. డబ్బు బలం ముందు ప్రజాబలం ముందు డబ్బు గొప్పదా ప్రజలు గొప్పవారనేది తేల్చాల్సిన బాధ్యత మీ అందరిలో ఉంది. నాకు కావాలని మీరు వరదరాజుల రెడ్డి అయితే కూడా మాకు అందరికి కూడా ఎలాంటి ఇబ్బందులు లేవు, మాకు రక్షణ మా ప్రాణాలను కాపాడుకుంటూ మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది కలగజేయడానికి మీరు కోరుకున్న కోరిక మేరకు చంద్రబాబు నాయుడు గారు నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి గెలిపించాల్సిన బాధ్యత ఎవరిది? ఎవరిది? కాబట్టి నేను ఒకసారి మళ్ళా మిత్రులందరూ నిన్నటి దినము సుధాకర్ రెడ్డి గారు, ముక్తారు, చాలా మంది అందరూ గతంలో వారందరూ టికెట్లు కావాలని కోరుకునే దాని మీద వాళ్ళు టికెట్ కోసం ప్రయత్నం చేస్తూ, మేము టికెట్ కోసం ప్రయత్నం చేస్తూ, ప్రవీణ్ రెడ్డి గారు ఒక పక్క, సురేష్ గారు ఒక పక్క ప్రయత్నాలు చేస్తూ ఉండబడినప్పటికీ వాళ్ళందరికీ సర్ది చెప్పి సర్వేలలో వరదరాజు రెడ్డి గారికి అత్యధికంగా ఉంది కాబట్టి ఆయన టికెట్ ఇస్తాం, మీరందరూ కలిసి చేయమని మొన్నటి దినం చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరినీ పిలిపించి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే నిన్నటి దినం వాళ్ళ ఇళ్ళ దగ్గర పోయి సుధాకర్ ఇంటి దగ్గర, మన ముక్తార్ ఇంటి దగ్గర కలిసి ఈరోజు అందరినీ సురేష్ గారు చెప్పినారు, అన్న అందరినీ కలిపి ఒక ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుందాం, మీ వాళ్ళను మా వాళ్ళని చెప్పిన దాని మీద ఈ సమావేశం ఇక్కడ జరుగుతుంది. వారు మనము అందరూ కలిస్తే బలం ఎంత బలమైందనేది మీకు అందరికీ తెలుసు. ఈరోజు proddatur ఎమ్మెల్యే గారి పరిస్థితి ఎంత దుర్మార్గమైన పరిస్థితులు, ఎంత లంచగొండితనమైన పరిస్థితుల్లో ఉంటున్నాడని తెలిసి మీరందరూ ఎటువంటి ప్రలోభాలకు లొంగిపోకుండా డబ్బును మమ్మల్ని డబ్బుతోనూ కొనగలుగుతావని దుర్మార్గుడని తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి proddatur లో అభ్యర్థి గెలిస్తే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. అప్పుడు ఆయన ఎక్కడ ముఖ్యమంత్రి అవుతాడో జగన్ అధపాతాళానికి పోతాడు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా కొన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి గారితో సన్నిహితంగా ఉండింది. కానీ కేంద్రం వారందరూ కూడా చూసినారు, ఈయన ఐదు సంవత్సరాల పరిపాలనలో ఈయన విపరీతమైన డబ్బు దోపిడీగాడు, లక్షలు లక్షలు కోట్ల రూపాయలు దోచేస్తున్నాడు, ఇతని సావాసం మనకు వద్దని చెప్పి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ janasena తో పొత్తు పెట్టుకోవడం జరిగింది. కాబట్టి దయచేసి ఒక కేంద్ర ప్రభుత్వం అనేది ఆర్థిక నేరగాడు జ జగన్మోహన్ రెడ్డి గారని, ఇతను విపరీతమైన లంచగొండి దుర్మార్గుడు, తల్లికి అమ్మకు కూడా పినతండ్రిని కూడా చంపించిన దుర్మార్గమైన వ్యక్తి అనే కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచించి ఈయనను దూరం పెట్టింది. కాబట్టి ఇప్పుడు మూడు పార్టీలు bjp, janasena, తెలుగుదేశం పార్టీ కలుసుకొని మనం ఎన్నికలకు పోతున్నాం. ఈ ఎన్నికల్లో మీరు అందరూ తెలుగుదేశం పార్టీని గెలిపిస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఆ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే కేంద్రంలో ఇప్పటికే అధికారంలోకి వస్తామనే ఆలోచన ప్రజలందరి దృష్టిలో ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వాన్ని మనము కలిసి పోటీ చేసి మనం ఎన్నికల్లో ఉంటున్నాం కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులతో రాష్ట్రాన్ని బాగా అభివృద్ధి చేసుకోవాల్సిన మంచి ఆలోచనతో మన చంద్రబాబు నాయుడు గారు ఈ ఆత్మ కలయికను, మూడు పార్టీల కలయికను ఒప్పుకోవడం జరిగింది. కాబట్టి మనం మీరందరూ కూడా ఎక్కడ కూడా డబ్బుకు అవినీతికి ఆస్కారము ఆస్కారము నిరంతరము మన ఎమ్మెల్యే దోపిడీగా దోపిడీతనానికి అడ్డుకట్ట వేయాలంటే మనం proddatur లో తెలుగుదేశం పార్టీని గెలిపించాలి. నేను అందరికీ మీకు ఒకటే హామీ ఇస్తున్నా, ఇప్పుడు నన్ను అయితే ఎట్లా కావాలని కోరుకున్నారో నేను బతికినంతకాలం అదే పరిస్థితుల్లోనే బతికి చచ్చిపోతాను తప్పక ఎక్కడ కూడా చేయగలిగిన పరిస్థితి ఉండదు. ఏ ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఏ రాజకీయ నాయకులు కానీ అవినీతికి పాల్పడ్డామని భర్తం పడతానని మీకు అందరికీ చెప్తాను చెప్తున్నాను. అందరికీ నమస్కారం.